మీ నాయకుడు ఏదో గొప్ప నాయకుడు, మా నాయకుడు ఏదో ఆ ఆ ప్రజల మనిషి, ప్రజల్లో గుండెల్లో ఉన్నాడు, ప్రజల గుండెలో లేడు, మీ నాయకుడు ప్రజలో ఉన్నాడు, అది అందరికీ తెలుసు. నేననేది ఏంటంటే ఈ రోజు నలభై వేల కోట్ల అక్రమాస్తుల కేసులో మీ నాయకుడు దొంగ. ఈ రోజు మీ నాయకుడు అక్రమాస్తుల కేసులో ఈ రోజు అరెస్ట్ అయి పదహారు నెలలు చెప్పకూడదు తిన్నాడు. అయినా సిగ్గు శరం లేకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు, లోకేష్ గారి గురించి మాట్లాడతావా? లోకేష్ గారు ఏంటో తెలుసా నీకు? ఎన్ని IT కంపెనీలు తెచ్చాడు లోకేష్ గారు? ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న IT శాఖను పరుగులు పెట్టిస్తుండు? ఈ రోజు విద్యాశాఖ ఏ విధంగా పరుగులు పెడుతుంది మీరు ఒక్కసారైనా ఆలోచన చేస్తున్నారా? మీరున్నప్పుడు ఏం చేశారమ్మా? మీరున్నప్పుడు మీ నాయకుడు ఉన్నప్పుడు విద్యాశాఖ ఎక్కడుంది? పడుకుంది. ఈ రోజు IT శాఖ ఒక్క IT company వచ్చింది. సిగ్గుందా నీకు? నీకు సిగ్గుండా మాట్లాడుతున్నావు, ఏడుస్తున్నావు సిగ్గు లేకుండా. నిన్ను ఏదన్నా అంటే ఏదైనా మాట్లాడుకునేటప్పుడు దానికి ఒక సమయం సందర్భం ఉండాలి. మాట్లాడేటప్పుడు మీ దగ్గర సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ ఉండదు, వస్తారు.